హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే మన ఛానల్లో ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదే రాగి దోశ అన్నమాట. సో ఈ రాగి దోశకి నేనైతే ముందుగా ఒక మెజర్మెంట్ కప్పుతోటి ఒక కప్పు మినప్పప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ కప్ Ragulu అయితే తీసుకున్నాను. యాక్చువల్గా మనము రాగి దోశ టూ టైప్స్లో చేసుకోవచ్చు. ఇట్లా పిండితోటి చేసుకోవచ్చు అండ్ రాగులతోటి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు మీకు రాగులతోటి ఎట్లా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో Ragulu తీసుకున్న తర్వాత అలాగే ఒక మెజర్మెంట్ కప్పుతోటి ఒక కప్ బియ్యం అయితే తీసుకున్నాను. ఒక కప్ కంటే ఇంకొంచెం తక్కువే. అలాగే ఒక హాఫ్ స్పూన్ menthulu, one and half table spoon శనగపప్పు అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఆ రాగులకి ఏమన్నా డస్ట్ ఉన్నా పొట్టున్నా అదంతా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే మంచిగా వాటర్ అయితే వేసేసుకొని ఈ Ragulu, Minapappu, Shengapappu, బియ్యం ఇవన్నీ నానాలి. ఒక ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఫైవ్ అవర్స్ ఖచ్చితంగా నానబెట్టుకుంటేనే Ragulu మంచిగా నానిపోతుంది. అలాగే మనకు రుబ్బుకున్నప్పుడు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అందుకని నేను ఒక ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. ఫైవ్ అవర్స్ తర్వాత మిక్సర్లోకి వేసేసుకున్నాను. మనం రెగ్యులర్గా ఎలా అయితే మిక్సీ పట్టుకుంటామో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అలాగే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. పట్టుకొని నేను ముందు రోజు ఫెర్మెంట్ చేసుకున్నాను. పులియబెట్టుకోవడానికైతే నైట్ అంతా పులియబెట్టాను అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా పొంగిపోయింది. యాక్చువల్గా అయితే చాలా పుల్లగా అయిపోతుందేమో, చాలా పులిసిపోతుందేమో అనుకున్నాను, భయపడ్డాను. కానీ అట్లేం కాలేదు, చాలా మంచిగా వచ్చినాయి దోశలు, బాగా వచ్చినాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇన్స్టెంట్ దోశలు కూడా వేసుకోవచ్చు. అది నేను ఎలా అనేది మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను మీకు. సో ఇట్లా దోశలు అయితే వేసేసుకొని పైనుంచి ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను. మంచిగా క్రిస్పీ అండ్ సాఫ్ట్ చాలా బాగుండే దోశలు. నాకు రెగ్యులర్ దోశ కంటే ఈ దోశ అయితే చాలా బాగా నచ్చింది అండ్ చాలా హెల్తీ కూడా. నేను దీనికి కాంబినేషన్ టమాటో చట్నీ ప్రిపేర్ చేశాను. పల్లి చట్నీ కంటే టమాటో చట్నీ అయితే బాగుంటుంది. సో దీనికి ఇంకొంచెం ట్విస్ట్ మనం యాడ్ చేసుకోవాలి అని అనుకుంటే ఇందులో పచ్చిమిరపకాయలు, అల్లం, అలాగే జీలకర్ర వేసుకొని రుబ్బుకునేటప్పుడు ఇవన్నీ వేసుకొని రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. వేరే మనకు చట్నీలే అవసరం లేదు, అంత బాగుంటుంది. సో నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసుకోండి, మీ పిల్లలకు కూడా తినిపించండి. చాలా హెల్తీ అండ్ సూపర్ బ్రేక్ఫాస్ట్ ఇదైతే. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసుకోండి.